నమస్తే. 77వ భారత స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకొని బ్రిటన్లోని కేంబ్రిడ్జి యూనివర్సిటీలోని జీసస్ కాలేజీలో ఏర్పాటు చేసినటువంటి రామకథ ప్రవచనం కార్యక్రమం ఇప్పుడు వార్తల్లో నిలిచింది. దానికి గల కారణం ఆ దేశ ప్రధాని Rishi Sunak ముఖ్య అతిథిగా హాజరవ్వడం. ముఖ్యంగా ప్రముఖ ఆధ్యాత్మిక గురువు మురారీ బాపు ఏర్పాటు చేసినటువంటి రామకథ వినేందుకే ఆయన వెళ్ళడం. ఈ సందర్భంగా Rishi Sunak ఆసక్తికర వ్యాఖ్యలు కూడా చేశారు. తాను ఇక్కడికి ప్రధానిగా రాలేదని, ఓ హిందువుగా వచ్చానని చెప్పారు. Jai Sriram అంటూ నినాదం కూడా చేశారు. ఈ కార్యక్రమానికి హాజరు కావడం నాకెంతో గర్వకారణం. ఇక్కడకు నేను ప్రధానిగా కాకుండా ఓ హిందువుగా వచ్చానని Rishi Sunak ఏవైతే వ్యాఖ్యలు చేశారో అవి ఇప్పుడు వైరల్గా మారాయి. Hindu మత విశ్వాసాలు తన జీవితంలోని ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తాయని, ప్రధానిగా వీలైనంత మెరుగ్గా పనిచేసేందుకు ఇవియే ప్రోత్సహిస్తున్నాయని ఈ సందర్భంగా Rishi Sunak పేర్కొనడం గమనార్హం. ఓ సాధారణ వ్యక్తిగా ఇక్కడికి వచ్చినటువంటి మీకు ఘన స్వాగతం అని ఆయన వ్యాఖ్యానించారు. ఇక ఇదే సమయంలో ప్రవచనం వేదికపై బాపు మురారి ఆసనం వెనుక ఏర్పాటు చేసిన హనుమంతుడి పోస్టర్ను ప్రస్తావించినటువంటి Rishi Sunak తన అధికారిక కార్యాలయంలోని టేబుల్పై కూడా గణేశుడి విగ్రహం ఉంటుందని తెలిపారు. ఏ పని ప్రారంభించే ముందైనా జాగ్రత్తగా పరిశీలించాలన్న విషయాన్ని తనకు ఆ విగ్రహం గుర్తు చేస్తుంటుందని చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా రిషి తన బాల్య జ్ఞాపకాల్ని కూడా గుర్తు చేసుకున్నారు. అంతేకాదు, తనకు రాముడు ఎప్పుడూ స్ఫూర్తి అని చెప్పుకొచ్చారు. బాపు చెప్పినటువంటి రామాయణాన్నే కాకుండా భగవద్గీత, హనుమాన్ చాలీసాను కూడా స్మరించుకుంటూ నేను ఈరోజు ఇక్కడికి బయలుదేరాను. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి, వినయంతో పరిపాలించడానికి, నిస్వార్థంగా పనిచేయడానికి శ్రీరాముడు నాకు ఎల్లప్పుడూ కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తిగా ఉంటాడు అని తన ప్రసంగాన్ని యూకే ప్రధాని ముగించారు. మళ్ళీ Jai Sriram నినాదంతోనే ముగించారు. మొన్న Rishi Sunak అత్తగారు, అదే ఇన్ఫోసిస్ అధినేత నారాయణమూర్తి గారి సతీమణి సుధామూర్తి గారు స్పూన్కి సంబంధించినటువంటి కామెంట్స్, స్పూన్ రిలేటెడ్ కామెంట్స్ చూసాం కదా. ఏ విధంగా వాటిపైన అనవసరంగా లేనిపోని రాద్ధాంతం క్రియేట్ చేశారు, కులాన్ని ఆపాదించి దూషణలు చేశారు చూసాం కదా. ఇప్పుడు Rishi Sunak ఏకంగా Jai Sriram అని స్పీచ్ స్టార్ట్ చేసి నేను హిందువుని అని గర్వంగా చాటి చెప్పి రాముడే తనకు స్ఫూర్తి అని తెలపడంపై ఎవరెవరు ఎలా నలిగిపోతూ ఉంటారో మనం ఊహించుకోగలం. ఏకంగా బ్రిటన్ ప్రధాని Jai Sriram అనేయడంతో నిద్రలేని రాత్రులు కొందరికి మిగిలిపోయాయి అనేదే హైలైట్ చేయాల్సినటువంటి పాయింట్. అరే, బ్రిటన్ అంటే తెలుసు కదా, ఈ దేశంలో ఎంతోమంది మత మార్పిడికి గురై మాజీ హిందువులుగా మారిపోయేలా చేసిన వ్యవస్థ ఆ దేశానికి సంబంధించిందే. ఇప్పుడు ఆ దేశాన్ని ఏలుతున్నవాడు భారతీయ మూలాలు కలిగిన వాడే, అందున హిందువు. దీనినే కర్మ అంటారు. కాలం అనే చక్రంలో వడ్డీతో సహా తీర్చేసేదే కర్మ. Jai Sriram.